అందరికీ నమస్కారం. పంచభూత లింగాల్లో ఒకటైన prithivilingam గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒకసారి parvathi devi పరమశివుని కళ్ళను మూయగా లోకమంతా చీకటైపోయింది. ఆ పొరపాటుకు ప్రాయశ్చిత్తంగా shiva ఆదేశం మేరకు parvathi devi భూలోకంలో కామాక్షి రూపంలో జన్మించి shiva గురించి తపస్సు చేయాలని నిర్ణయించుకుంది. parvathi devi వేగావతి నది ఒడ్డున ఉన్న ఒక పురాతన మామిడి చెట్టు కింద ఇసుకతో ఒక శివలింగాన్ని తయారు చేసి నిష్ఠతో పూజించడం ప్రారంభించింది. ఈ ఇసుకతో చేసిన లింగాన్నే prithivilingam అంటారు. అమ్మవారిని పరీక్షించాలనుకుని ఆ పరమశివుడు ఆ ప్రాంతంలో పెద్ద వరదను సృష్టిస్తాడు. ఆ వరదకు వచ్చినప్పుడు ఆ lingam కొట్టుకుపోతుందేమోనని పార్వతి స్వయంగా శివలింగాన్ని ఆలింగనం చేసుకుంది. దాంతో shiva సంతోషించి తనను పృథ్వీలింగంగా ప్రతిష్ఠించాడు. ఆమెను తన అర్ధాంగిగా స్వీకరించి అక్కడే వెలిశాడు. ఈ కారణంగానే స్వామిని ఇక్కడ ఏకాంబరేశ్వరుడు అంటే ఒకటే మామిడి చెట్టు కింద వెలిసిన స్వామి అని అంటారు. నెక్స్ట్ ఏ lingam గురించి కావాలో కమెంట్ చేయండి. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.